నమస్కారం అండి. నా పేరు ముత్తాడు రాము. మాది కొంగవానిపాలెం విలేజ్. మాధవి లోకం గారు నన్ను ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఆవిడ సొంత ఆర్థిక సహకారంతో చదివించారండి. నేను ఇక్కడ మెరాకిల్ కాలేజీలో ఎంబీఏ పూర్తి చేసుకున్నాను. ఆ ఎంబీఏ పూర్తి చేసుకున్న తర్వాత కూడా నేను ఎక్కడో బయటికి వెళ్ళి ఉద్యోగం చేయకుండా ఇక్కడ వాళ్ళ కంపెనీలోనే నాకు ఉద్యోగ అవకాశం కూడా కల్పించారండి. నేను ఇక్కడ గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉద్యోగం చేసుకుని ఇక్కడ నా కుటుంబానికి దగ్గరగా ఉంటానండి. నాకు ఇంత మంచి అవకాశం కల్పించినందుకు లోకం ప్రసాద్ సార్ గారికి, మాధవి మేడం గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటామండి. Prasad sir and Madhavi madam గారు వాళ్ళు IT industry స్థాపించాలనుకునేటప్పుడు ఎక్కడో డెవలప్మెంట్ అయిన ఏరియాలో లైక్ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి మహానగరాలు కాకుండా మాలాంటి గ్రామీణ గ్రామీణ ఊర్లు కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఇక్కడ అంత పెద్ద IT ఇండస్ట్రీని స్థాపించి మాకు లోకల్లో ఉన్న చదువుకున్న విద్యార్థులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారండి. అలాగే ఆర్థికంగా వెనకబడి ఉండి చదువుకునే స్తోమత లేని వారికి కూడా ఆర్థికంగా తన వంతు సహాయం చేస్తూ చాలామందిని చదివించడం జరిగిందండి. ఆ చదువుకున్న అందరికి కూడా ఇక్కడ కంపెనీలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించి మన ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా చాలా సహాయం చేస్తున్నారండి. నాకు ఇంత మంచి అవకాశం కల్పించి నా అభివృద్ధికి సహకరించినందుకు lokam madhavi మేడం గారికి, లోకం ప్రసాద్ సార్కి మా జీవితాంతం రుణపడి ఉంటామండి. Thank you sir.
Hi, నా పేరు శాస్త్రి అండి. నేను విజయనగరం నుంచి వస్తున్నాను. ఇక్కడ నేను మిరకల్లో 12 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. యాక్చువల్లీ మిరకల్ IT company కోసం మాట్లాడితే ఇక్కడ ఆల్మోస్ట్ లైక్ విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ ఈ 3 డిస్ట్రిక్ట్స్ చాలామంది వర్క్ చేస్తున్నారండి ఇక్కడ. చాలామంది మనకు తెలిసే ఉంటుంది ఈ మారుమూల ప్రాంతాల్లో ఎడ్యుకేషన్ అనేది ఎలా ఉంటుంది, కామ్ స్కిల్స్ అనేవి ఎలా ఉంటాయి. వీళ్ళందరూ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత కొంచెం కొంచెం అక్కడ ఇక్కడ కామ్ స్కిల్స్ తక్కువైనా సరే మన మిరకల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళని హైర్ చేసుకుని వాళ్ళకి సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ అవి ఇప్పించి వాళ్ళని ఒక లీడర్షిప్ క్వాలిటీస్లో కొంచెం గ్రూమ్ అప్ చేసి అలాగా వీళ్ళు ప్లేస్మెంట్స్ ఇస్తున్నారు మనకి. ప్లేస్మెంట్స్ ఇచ్చి ఇప్పుడు చాలామంది జూనియర్స్ ఉన్నారు, సీనియర్ లెవెల్ మేనేజ్మెంట్ ఉన్నారు, అండ్ చాలామంది ఇక్కడ నుంచి ఆన్ సైట్ వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాగా మన 3 జిల్లాలకి ఎక్కువ ప్రాముఖ్యతని ఇస్తున్నారన్నమాట ఈ కంపెనీ నుంచి. ఎప్పుడు చూసినా సరే ఒక IT ఒక మన ఏరియా నుంచి ఒక IT company అనేది ఒక నిజమైన ఒక కళ. ఎందుకంటే మన ఫ్యామిలీతో మన దగ్గర మన ఊర్లో ఉండి మనకి మనం వర్క్ చేసుకుంటే ఫ్యామిలీతో స్పెండ్ చేసి జాబ్ చేసుకోవచ్చు కదా. సో అందుకని ఇది So and more over like ఈ IT కంపెనీకి వస్తే మనకి నిజంగా IT culture కనిపిస్తుంది. ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు, ఇప్పుడు వేరే వేరే సిటీస్లో ఎలాగైతే IT companies ఉన్నాయో, in the same way మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కానీ లేదా ఆపర్చునిటీస్ వైజ్గా కానీ ఎప్పుడూ కూడా మనకి ఎందులోని లోటు లేదు. కెరియర్ గ్రోత్ పరంగా కూడా మంచి ఆపర్చునిటీస్ ఇస్తుంది మిరకల్. ఒకళ్ళు నిజంగా వర్తి క్యాండిడేట్స్ అయితే వాళ్ళకి ఆన్సైట్ ఆపర్చునిటీస్ కూడా మన మిరకల్ నుంచే చాలామంది వెళ్ళారు యూఎస్కి వాటికి. సో ఇలాగా కెరియర్ అందరూ కూడా బిల్డ్ చేసుకున్నారు. అంతెందుకు మన ముంజేరు, భోగాపురం నుంచి కూడా చాలామంది ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఓన్లీ IT పరంగానే కాదు, ఒకవేళ వాళ్ళకి వేరే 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 డెవలప్మెంట్ అవ్వచ్చు, లేదా సేల్స్ అవ్వచ్చు, లేదా హెచ్ఆర్ రిలేటెడ్ అవ్వచ్చు, లేదా అడ్మిన్ రిలేటెడ్ వర్క్స్ కావచ్చు. వాళ్ళకి ఎందులో ప్రాముఖ్యత ఉంటే అందులో వాళ్ళని ప్లేస్ చేసుకుని ఈవెన్చువల్గా వాళ్ళకి ఒక కెరియర్ ఆపర్చునిటీస్ అనేది బిల్డ్ చేస్తున్నారు. సో ఆల్మోస్ట్ లైక్ 12 ఇయర్స్ నుంచి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను. అండ్ ఈ లెవెల్లో నేను ఇక్కడ ఎస్టాబ్లిష్ అవడానికి really I thank to Madhavi madam and Prasad sir. Thank you for this opportunity.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాధవి పెద్ది. నేను ముంజేరు నుండి వస్తున్నాను. నాకు ఈ మెరాకిల్ ఆర్గనైజేషన్తో గత 1.5 ఇయర్గా ఈ యొక్క జర్నీ మెరాకిల్లో నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్లీ మాధవి మేడంకి thank you so much, because ఇలాంటి రిమోట్ ఏరియాస్ ఉన్న ప్లేస్లో IT ఇండస్ట్రీని ఎస్టాబ్లిష్ చేసి ఎంతోమంది నిరుపేద విద్యార్థులకు ఉద్యోగావకాశాలు కల్పిస్తూ, అదేవిధంగా విద్యాపరంగా చదువుకోవడానికి ఆసక్తి ఉన్న, ఫినాన్షియల్ పరంగా వెనుకబడిన తరగతిలో ఉన్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు ఈ మారుమూల ప్రాంతాల్లో. అలాంటి ప్రతి ఒక్క పేద విద్యార్థికి కూడా నేను భరోసాగా ఉంటా అంటూ మెరాకిల్ ఎడ్యుకేషనల్ సొసైటీని కూడా ఇలాంటి వెనుకబడిన ప్రాంతంలో ఎస్టాబ్లిష్ చేసి ఎంతోమంది నిరుపేద విద్యార్థులకు కూడా విద్యాపరంగా కూడా చేయూతను అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చదువుకున్న ఈ ఇండస్ట్రీలోనే వర్క్ చేస్తున్న ప్రతి ఎంప్లాయీకి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కానీ, ఫుడ్ పరంగా కానీ ఎందులోనూ కూడా లోటు లేకుండా ప్రతి దాంట్లో గుడ్ స్పెషాలిటీస్ ఉండేలాగా అన్ని విధాలా మేడం సమకూరుస్తున్నారు. అదేవిధంగా బయట వేరే ప్రాంతాల నుంచి వస్తున్న ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా ఇక్కడే హాస్టల్ స్పెషాలిటీని కూడా కల్పించి మళ్ళీ వీక్లీ ప్రతి వీక్లీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళే విధంగా మేడం బస్ ఫెసిలిటీని కూడా ప్రతి వీకెండ్ కూడా వాళ్ళకి ఎంతోమంది ఎంప్లాయీస్కి సౌకర్యం కల్పిస్తున్నారు. యాక్చువల్గా నేను గత సంవత్సరం కిందట నా ఎంబీఏ పూర్తి చేశాను.
బయటికి వెళ్ళి ఉద్యోగ అవకాశం చేసే అవకాశం నాకు లేదు. ఫ్యామిలీ పరంగా నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళని తీసుకొని ఎటు వెళ్తాను, ఎక్కడ బయట ఎక్కడ చేస్తాము, మరి ఫ్యామిలీకి దూరంగా ఎలా ఉంటాము ఏంటి అని అనుకున్న సమయంలో మాధవి మేడము ఇక్కడ నాకు ఉద్యోగ అవకాశాన్ని కల్పించి నా ఫ్యామిలీకి, నాకే కాకుండా మా వారు కూడా, మా వారు డ్రైవింగ్ ఫీల్డింగ్, తను బయటకి ఎక్కడ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి తను బయటకు పంపించడం ఇష్టం లేదు. తను ఎక్కడో బయటికి వెళ్ళి చేసేయకుండా తనకి కూడా ఇక్కడే ఉద్యోగ అవకాశాన్ని కల్పించారు. మేమిద్దరం కూడా గత సంవత్సరం నుండి కూడా ఇదే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నాము. అదేవిధంగా కాకుండా అనుకోని పరిస్థితుల్లో గత 3 నెలల కిందట మా చిన్న కుమార్తె ఆరోగ్యపరంగా చాలా ఇబ్బంది వచ్చింది. తను బ్రతకాలి అన్నట్లయితే చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి అన్నారు. అలాంటి సమయంలో కూడా సపోర్ట్గా ఫినాన్షియల్గా సపోర్ట్ చేస్తాము అంటూ మేడం కొంత సపోర్ట్ చేశారు. దానికి చాలా రుణపడి ఉంటాం మేడం. అండ్ ఈ ఒక్క ఆర్గనైజేషన్తోనే ఎంతోమంది ప్రజలు ముందు ఇంకా ఉద్యోగ అవకాశాలు కల్పించలేము, ఇంకా ఇలాంటి ఇండస్ట్రీస్ని ఇంకెన్నో ఇలాంటి వెనుకబడిన ప్రాంతాల్లో ఎస్టాబ్లిష్ చేసినట్లయితే ఇంకా ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది అనే ఎయిమ్తో మేడము ఎన్నో విధాల డే అండ్ నైట్ కష్టపడి ప్రతి ఒక్క శ్రామికులకి కూడా తన యొక్క కుటుంబాన్ని పోషించుకునే సమర్థత ఉండేలాగా మోటివేషన్ చేస్తున్నారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రసాద్ సార్కి అండ్ లోకం నాగం మాధవి గారికి మేము రుణపడి ఉంటాం. Thank you so much ma'am and sir.